మనలో చాలామందికి తెలియంది వీర్యం రంగు కొందరికి మారుతూ కనిపిస్తూ ఉంటుంది. దీనివల్ల అనేక సమస్యలు కూడా ఉన్నాయి. ఇదేంటి, వీర్యం తెల్లగా ఉంటుంది కదా, రంగు మారడం ఏమిటని అనుకుంటున్నారా? కొందరికి ఇలాంటి సమస్య కనిపిస్తూ ఉంటుంది. దాని గురించి వైద్యులు ఏం చెప్తున్నారంటే, వీర్యం రంగు మగవారి ఆరోగ్య పరిస్థితికి సంకేతం. వీర్యం నాణ్యత, సంఖ్య కూడా కీలకమే. వీర్యం అనేది లైంగిక చర్య సమయంలో పురుష జననేంద్రియాల నుంచి రిలీజ్ అవుతుంది. దీని రంగు సాధారణంగా తెల్లగానే ఉంటుంది. ఒకవేళ అలా కాకుండా పసుపు రంగులో కనిపిస్తే వారికి ఆరోగ్య సమస్యలు ఉన్నట్టే. కొన్ని ఆరోగ్య సమస్యల వల్ల కొందరిలో వీర్యకణాల రంగు పసుపు రంగులోకి మారిపోతూ ఉంటుంది. యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ వల్ల కొన్నిసార్లు పురుషుల వీర్యం రంగు పసుపు రంగులో చేంజ్ అవుతూ ఉంటుందని వైద్య నిపుణులు తెలియజేస్తున్నారు. ప్రోస్టేట్ గ్రంథిలో బ్యాక్టీరియా ప్రవేశించడం వల్ల యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ సోకుతుంది. దీనివల్ల వీర్యం పసుపు రంగులోకి మారిపోతుంది గంటల వ్యవధిలోనే. అంతేకాదు, కామెర్ల వల్ల కళ్ళు, చర్మం పసుపు రంగులోకి మారుతాం మనం గమనిస్తాం. కామెర్లతో బాధపడే వారి వీర్యం కూడా పసుపులోకి చేంజ్ అవుతుంది. ఎర్ర రక్త కణాల విచ్ఛిన్నం వల్ల ఇలా స్పెర్మ్ పసుపు రంగులోకి మారిపోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో భార్యాభర్తలు కూడా శారీరకంగా కలవకూడదు. ఒకవేళ కలిస్తే అనేక సమస్యలు వస్తాయి. సెక్సువల్ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ వచ్చే రిస్క్ కూడా పెరుగుతుంది. వీర్య ద్రవం మందంగా తెల్లటి ద్రవ రూపంలో ఉంటుంది. వ్యక్తిని బట్టి దాని కలర్ కొద్దిగా మారే అవకాశం ఉంటుంది. కానీ sperm count తక్కువగా ఉండడం, జీవనశైలిలో మార్పులు, పోషకాహార లోపం వల్ల వీర్యం పలచగా ఉండే అవకాశం ఉందంటున్నారు వైద్యులు. దీన్నే వాటరీ semen అంటారు. వీర్యద్రవం పల్చగా నీళ్ళల్లా ఉండడం సంతానోత్పత్తిపై ప్రభావం చూపిస్తుంది ఎక్కువగా. sperm count తక్కువగా ఉన్నంత మాత్రాన ఆ వ్యక్తికి వంధ్యత్వం ఉందని చెప్పలేం. ప్రపంచ ఆరోగ్య సంస్థ నిర్దేశించిన ప్రమాణాల ప్రకారం మిల్లీ లీటర్ వీర్యంలో శుక్రకణాల సంఖ్య పదిహేను మిలియన్ల కంటే తక్కువగా ఉంటే sperm count తక్కువగా ఉన్నట్టు భావిస్తారు. వీర్యం రంగు మారింది అని మీరు గమనిస్తే ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లోపు వైద్యుణ్ణి సంప్రదించాలని డాక్టర్స్ తెలియజేస్తూ ఉన్నారు.